13 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉంటూ గత 6 ఏళ్లుగా కోర్టు వాయిదాలకు కూడా హాజరు కాని వ్యక్తి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అటువంటి జగన్ రెడ్డి ఎట్టకేలకు నాంపల్లి సిబిఐ కోర్టు ఆదేశంతో కోర్టుకు వచ్చాడు. కోర్టులో జగన్ గడిపిన మొత్తం సమయం వచ్చేసి కేవలం 30 నిమిషాలు మాత్రమే. కోర్టుకు రావడం కూడా మంది మార్బలంతో వచ్చాడు. జగన్ రెడ్డి హైదరాబాద్లో ల్యాండ్ అయినప్పటి నుంచి తిరిగి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్లేదాకా వైసీపీ సైకో బ్యాచ్ చేసిన హడావిడి అయితే అంతా ఇంత కాదు. జగన్ వచ్చిందేమో 43,000 కోట్ల అక్రమాస్తుల కేసులో నిందితుడిగా సిబిఐ కోర్టుకి హాజరు కావటానికి. వైసీపీ సైకోలు పట్టుకున్న బ్యానర్లు, కట్టిన ఫ్లెక్సీలో ఉన్న స్లోగన్స్ ఏమో జగన్ 2.0 2029లో రప్పా రప్పా లాంటివి. తమ పార్టీ అధినేత దేశంలోనే అతిపెద్ద అవినీతి కేసులో కోర్టుకు వచ్చాడన్న కనీస స్పృహ కూడా వాళ్ళకి లేదు. సీఎం సీఎం అంటూ నినాదాలు ఇస్తూ జగన్ కారు వెనకాల పరిగెడుతున్నారంటే ఈ సైకోల్ని ఏమనాలి? జగన్కైనా బుద్ధి ఉండాలి. డబ్బులు ఇచ్చి బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర, నాంపల్లి కోర్టు దగ్గర జనాలను మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉందా? అక్కడికి ఏదో సాధించినట్టు ఆ అరుపులు కేకలు వేస్తూ ఉన్న సైకో బ్యాచ్లతో జైజేలు కొట్టించుకోవాలా? ఆ బల ప్రదర్శన అవసరమా? కోర్టు దగ్గర ఆ డ్రామాలు ఎందుకు? కోర్టులను జడ్జిలను భయపెట్టాలని ఈ విధంగా ప్లాన్ చేశారా? కోర్టులు కూడా ఇలాంటి చిల్లర వేషాలు వేసే జగన్ లాంటి వాళ్ళని ఊరుకోకూడదు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 43,000 కోట్లు దోచుకున్న జగన్ రెడ్డి తన పార్టీ సైకోల్ను వెనకేసుకుని ఊరేగింపుగా కోర్టుకు రావడాన్ని కోర్టు చాలా సీరియస్గా తీసుకోవాలి. లేకపోతే జగన్ ఎప్పుడు ఇదే సీన్ రిపీట్ చేస్తాడు.